ప్రపంచంలోని 7 వింతలు, రాజధానుల పేర్లు, దశావతారాలు, జాతీయ జెండాలు, ఆధ్యాత్మిక అంశాలు ఇలా ఒకటేమిటి ఏదడిగినా ఇట్టే చెప్పేస్తున్నాడు ఓ 4.5 ఏళ్ల బుడతడు. ఆదిలాబాద్లోని పిట్టలవాడ కాలనీకి చెందిన సాయి లోహిత్ అనే చిన్నారి యూకేజీ చదువుతున్నాడు. ప్రపంచంలోని ఎన్నో వింతలు, విశేషాలను చెప్పడమే కాదు, వినేవారిని సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తున్న సాయి లోహిత్ ప్రతిభా పాటవాలపై ETV అందిస్తున్న ప్రత్యేక కథనం.
వర్ణమాలలోనే కాదు, విశ్వంలోని ఎన్నో వింతలు విశేషాలను అవలీలగా చెప్తే ఎలా ఉంటుంది? నమ్మశక్యంగా ఉండదు, కానీ నమ్మి తీరాల్సిందే. కావాలంటే మీరు చూడండి. నీ పేరేంటి నాన్న?
Sai Lohit.
ఏం చదువుతున్నావు?
UKG.
You know our states of India, please tell its name.
Andhra Pradesh, Arunachal Pradesh, Assam, Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh, Maharashtra, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Odisha, Punjab, Rajasthan, Sikkim, Tamil Nadu, Telangana, Tripura, Uttar Pradesh, Uttarakhand, West Bengal.
Good, very good. దేశంలోని రాష్ట్రాల పేర్లు అవలీలగా చెప్పాడు, చూశాం కదా. ఇప్పుడు సప్త ఋషులు లేదా సప్తవర్ణాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సప్త ఋషి పేర్లు చెప్పు.
Jamadagni, Atri, Bharadwaja, Vishwamitra, Gautama, Vasishtha, Kashyapa.
7 continents చెప్పు.
Asia, Africa, North America, South America, South Africa, Antarctica, Europe, Australia.
7 ocean,
Antarctic Ocean, North Atlantic Ocean, South Atlantic Ocean, North Pacific Ocean, South Pacific Ocean, Indian Ocean, Southern Ocean.
7 wonders,
Great Wall of China, Chichen Itza, Mexico, Jordan, Petra, Colosseum, Italy, Machu Picchu, Peru, Taj Mahal, India, Christ the Redeemer, Brazil.
7 colours of rainbow.
Red, orange, yellow, green, blue, indigo, violet.
ప్రపంచంలోని 195 దేశాల పేర్లు, వాటి రాజధానులు, జాతీయ జెండాల గూర్చి లోహిత్ ఇట్టే చెప్పేస్తాడు. అంతేకాదు, ఆధ్యాత్మిక అంశాలైనా, పురాణాలైనా, దశావతారాలైనా, తెలుగు నెలలైనా టకటకా చెప్పడంలో లోహిత్ దిట్ట.
Dominican Republic, Iran, Israel, Central African Republic, Haiti, Moldova, Malaysia, Nauru, Liechtenstein, Jamaica, Uganda.
Saptarishi names.
Jamadagni, Atri, Bharadwaja, Vishwamitra, Gautama, Vasishtha, Kashyapa.
Hindu months name.
Chaitram, Vaishakam, Jyeshtham, Ashadam, Shravanam, Bhadrapadam, Ashwajam, Kartikam, Margasham, Pushyam, Magham, Phalgunam.
Lord Vishnu Dashavatara names.
Matsyavataram, Kurmavataram, Varaha Narasimha Vamana Parashurama Avataram, Ramavataram, Krishna Gautam Buddha అవతారం, కల్కి అవతారం.
Navavidha Bhakti names.
శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖం, ఆత్మనివేదనం.
Who designed the current national flag of India?
Pingali Venkaiah Naidu.
Who invented telephone?
Alexander Graham Bell.
Who invented aeroplane?
Wright brothers.
A person who travels to space is called?
Astronauts.
Who was the first Indian woman to go into space?
Kalpana Chawla.
ప్రస్తుతం సాయి లోహిత్ వయస్సు 4.5 ఏళ్లు. ఆదిలాబాద్ పట్టణంలోని పిట్టలవాడ కాలనీలో నివాసముండే వీరిది సాధారణ మధ్యతరగతి కుటుంబం. సైనికుడిగా 5 నెలల కిందట పదవీ విరమణ చేసిన రాజుకు దేశమంటే, అందులో దేశసేవ అంటే అభిమానం ఎక్కువ. తనకేం కావాలో, దేశానికి తనేం చేయాలో ఆలోచించే ఆయనకు అబ్దుల్ కలాం అంటే అత్యంత అభిమానం. ఆయన మార్గంలో నడవాలనుకునే తనకు దైవం కుమారుడి రూపంలో అనుగ్రహించాడనే ఆనందం రాజులో వ్యక్తమవుతోంది. 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడు సాయి లోహిత్ కు అమితమైన మేధస్సు ఉన్నట్లు తెలిసిందని తల్లి జాహ్నవి తెలిపారు.
తను 1 ఇయర్ ఉన్నప్పటి నుంచి నేను ఆల్ఫాబెట్స్ ఏదో క్యాజువల్గా 1 టైం 2 టైమ్స్ చెప్పాను సార్. బట్ అది నెక్స్ట్ టైం థర్డ్ టైం అడిగేసరికి మొత్తం టోటల్గా చెప్పేశాడు. అలా టాలెంట్ కొంచెం గుర్తించేసి నెక్స్ట్ అవార్డ్స్ ఇవార్డ్స్ చెప్పుకుంటూ లాస్ట్కి ఇంతవరకు వచ్చింది. నిజంగా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ సాధిస్తాడని అసలు అనుకోలేదు. దేవుడి దయతోటి ఇక్కడి వరకు వచ్చాము. ఇది ఇలానే కంటిన్యూ అయితే ఇదే మొదటి స్టెప్ అనుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. మా బాబు చాలా ఉన్నత స్థాయికి వెళ్తాడని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ప్రతి మనిషిలోనూ ఒక టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని బయటకు తీసి భగవంతునికి అనేది దాన్ని గిఫ్ట్గా ఇవ్వాలి. యాక్చువల్లీ నేను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వారి ఒక గొప్ప ఫ్యాన్ని. వారు ఒక వర్డ్ చెప్తారు, dream is not that you seen sleep, dream is something does not let you sleep. నిద్రపోతూ కలలు అనేవి నిజమైన కలలు కావు, నిజమైన కలలు నిన్ను ఎప్పుడు నిద్రపోనివ్వు. ప్రతి మనిషిలోనూ ఒక కళ అనేది ఉండాలి, దాన్ని సాధించుకోవాలి. అది నా కొడుకు రూపంలో వస్తుందనుకు చాలా గర్వంగా ఉంది.
విశ్వం ఎంతో విశాలమైనది. దాన్ని ఆలోచనతో అన్వేషిస్తే విజ్ఞానాన్ని పంచుతుంది, ఆచరణలో చూపిస్తే ఉత్తేజితుని చేస్తుంది. అదే 4.5 ఏళ్ల వయసులో ఆచరిస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. ఇదిగో సాయి లోహిత్ లాగా ఇతరులకు ప్రేరణగా నిలుస్తుంది. అంతే కదా? కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.